హైదరాబాద్ తాగునీరు అవసరాల కోసం ఎండాకాలంలో నాగార్జున సాగర్లో నీళ్ళు అవైలబిలిటీ లేదు, తక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఎక్కువ నీళ్లు రాబట్టడం కోసం, హైదరాబాద్ తాగునీరు అందించడం కోసం చేపట్టినటువంటి సుంకిశాల ప్రాజెక్టును వేగవంతంగా పూర్తి చేసి హైదరాబాద్ ప్రజలకు తాగునీరు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ శాశ్వత పరిష్కారం చేయించాలి. శాశ్వత పనులు అనేవి మధ్యలో ఆగిపోయినాయి. రెండు వేల ఇరవై నాలుగులోనే కంప్లీట్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం కేటాయి అది హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ఇంకా పనులు ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయినాయి. మిగతా పనులను పూర్తిగా వేగవంతంగా కంప్లీట్ చేసి తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ మహానగరాన్ని తాగునీరు అవసరాలు ఎండాకాలంలో కూడా పుష్కలంగా నీరు ఉండేటట్టు చేయాలి. చేయడం వల్ల రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలు వివిధ ఆర్థిక అభివృద్ధి కూడా ఖచ్చితంగా జరుగుతుంది. తాగునీటి కొరత రాకూడదంటే ఆ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేయాలి. ఆ local M L A Nagarjuna Sagar local M L A ఆ పని విషయంలో బాధ్యత తీసుకొని తొందరగా వేగవంతంగా కంప్లీట్ అయ్యేటట్టు చేయాలి. చేయకపోతే నల్లగొండ నాగార్జున సాగర్ ఎమ్మెల్యే మరియు దేవరకొండ ఎమ్మెల్యే వీళ్ళిద్దరు కలిసి కష్టపడైనా సరే ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలి. పూర్తి చేయకపోతే వాళ్ళకి తగిన మూల్యం చెల్లిస్తారు, ప్రజలు అనేటోళ్ళు బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రతి పనిని పెండింగ్ పెట్టి ప్రజల యొక్క బాగోగులతోని ప్రజల యొక్క మంచి చెడ్డల గురించి పట్టించుకోకుండా ఉంటే అతి తొందరలోనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తారు. మీరు గత ప్రభుత్వం చేపట్టిన ప్రతి ప్రాజెక్టును ఇమీడియట్గా పూర్తి చేసి ప్రజల అవసరాలు, ప్రజల నీటి కొరత అనేది తీరవాలి. ఈ నీటి కొరత నుంచి కాపాడాలంటే ఆ సుంకిశాల ప్రాజెక్టుని ఇమీడియట్గా సాల్వ్ చేయాలి. దానికోసం బడ్జెట్ కూడా ఆల్రెడీ కేటాయించారు, అయిపోయింది. అది కేవలం కొంత దూరం మాత్రమే, ఒక ముప్పై కిలోమీటర్లు కంప్లీట్ చేసుకుంటే మిగతా ఆటోమేటిక్గా పాత పైప్ లైన్ల ద్వారానే వస్తుంది. ఎటువంటి పైప్ లైన్ అవసరం లేదు. చాలా తొందరలోనే అది కంప్లీట్ చేసి ప్రజలకు వినియోగానికి తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తికంగా కోరుకుంటున్నా. ప్రజల పక్షాన పోరాడే వాళ్ళలో నేను మొదటి వాడిని, ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తిని, నా తెలంగాణ బాగుపడాలనుకునే వ్యక్తిని.